అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా నియోజకవర్గాల్లో పార్టీల మధ్య గ్రూపులు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి. కొన్ని ఎన్నికలకు ముందు నుంచి ఉన్న విభేదాలు, కొన్ని ఎన్నికలైన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన విభేదాలు. సరే, వాటన్నింటినీ పరిష్కారం లేకుండా ఇంకా సమయం ఉంది కదా ఇప్పటికిప్పుడు ఎందుకని అధిష్టానం కూడా అలా కాలయాపన చేస్తూ వస్తుంది. కానీ ఎక్కడ జరగాల్సిన గొడవలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. తీరా చివరికి రైల్వే కోడూరు నియోజకవర్గంలో రెండు వర్గాలు పరస్పరం కొట్టుకునే వరకు వెళ్ళింది. మంత్రి గారి ముందే, మంత్రి గారి ఎదుటే. ఒక్క 4 రోజుల కిందట, 5 రోజుల కిందట పులివెందుల నియోజకవర్గంలో కూడా మంత్రి సబితా గారి ఎదుట రెండు వర్గాలు కూడా కొట్టుకునే వరకు వెళ్ళింది. నిన్న రైల్వే కోడూరు నియోజకవర్గంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి సమక్షంలోనే రెండు వర్గాలు కొట్టుకునే వరకు వెళ్ళింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? సరే, పులివెందుల నేను ఆ రోజే వీడియో చేశాను, మీకు చెప్పాను, గ్రూపులు ఏంటో చెప్పాను, పక్కన పెట్టండి. రైల్వే కోడూరు నియోజకవర్గంలో గ్రూపులు ఎప్పుడు కాదు. నిజానికి రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి కంచుకోటగా ఉంది. 83, 85, 89, 94, 99 వరుసగా అన్ని ఎన్నికల్లో గెలిచింది. 2004 నుంచి పార్టీ గాలి మారి అక్కడ కాంగ్రెస్, వైసీపీ గెలుస్తూ వచ్చారు. కానీ మొన్న ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో ఏం చేశారంటే విపరీతమైన కూటమి గాలి ఉండడం. సో ఎన్నికలకు ముందు అక్కడ ఎన్నికల ముందు వరకు వైసీపీలో ఉన్న రూపానంద రెడ్డి గారు టీడీపీలో చేరడం, అప్పటికే అక్కడ విశ్వనాథ నాయుడు గారు గత కొంతకాలంగా పార్టీ ఇన్ఛార్జిగా సుదీర్ఘకాలం ఉండడం, ప్లస్ చెంగల్రాయుడు గారు ఆ నియోజకవర్గం అయినప్పటికీ ఆయన బాధ్యతలు రాజంపేటలో ఉన్నాయిలే, అది వేరు. కానీ ఇప్పుడు ఆయన రాజంపేట కూడా లేరు, ఆయనకి టికెట్ ఇవ్వలేదు. సరే, అది పక్కన పెడదాం. సో ఇక్కడ రైల్వే కోడూరు నియోజకవర్గంలో గ్రూపులు ఉన్నమాట వాస్తవం. సో రూపానంద రెడ్డి గారు ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చి జనసేన తరపున శ్రీధర్ గారికి టికెట్ ఇచ్చి గెలిపించుకున్నారు. సో అక్కడ ఎమ్మెల్యేగా శ్రీధర్ గారు ఉన్నప్పటికీ మొత్తం ఇన్ఛార్జిదే పెత్తనం, ఇన్ఛార్జిదే హవా. రూపానంద రెడ్డి గారు, ఆయన కుటుంబ సభ్యులు మొత్తం వాళ్ళే ఇన్వాల్వ్ అవుతారు. ఒక్కొక్క మండలానికి ఒక్క ఇన్ఛార్జి, పనులు చేయాలన్నా వాళ్ళే, పెత్తనం వాళ్ళదే, ప్రతిదీ వాళ్ళదే. సాధారణ కార్యకర్తలకు, పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న కార్యకర్తలకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఉండదు. కనీసం పనులు అవ్వవు సరికదా, సమస్య వినే, గోడు వినే నాయకుడు కూడా అక్కడ ఎవరు లేరు. అది పార్టీ అధిష్టానానికి తెలిసినప్పటికీ సర్లే ఎప్పటికిప్పుడు అర్జెంటుగా పరిష్కరించాల్సిన అవసరం లేదు కదా అని అలా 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 వదిలేశారు. దీంతో అక్కడ నాయకత్వం గ్రౌండ్ లెవెల్లో అండ్ ద్వితీయ శ్రేణి నాయకత్వం చల్లారిపోయింది. విశ్వనాథ నాయుడు గారి వర్గం అవకాశం కోసం ఎదురు చూస్తూ వచ్చింది. గతంలో ఇన్ఛార్జిగా పనిచేసి 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన నరసింహప్రసాద్ గారు ప్లస్ ఆయన వర్గం సైలెంట్గా ఉంటూ అన్యాయం జరిగింది అనే అంతర్గత ఆవేదనతో సమయం కోసం ఎదురు చూస్తూ వచ్చారు. సరే, ఈ విభేదాలన్నీ ఉన్నాయి కదా, ఒకసారి పార్టీ సమన్వయ కమిటీ మీటింగ్ పెడదామని చెప్పి నిన్న ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న బీసీ జనార్దన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి మీటింగ్ పెట్టారు. మీటింగ్ కూడా వాళ్ళకు ముందే ఊహించారేమో గొడవ జరుగుతుందని చాలా పకడ్బందీగా పెట్టారు. షట్టర్లు వేసేసి బయట వాళ్ళు ఎవరూ రాకుండా జాగ్రత్తలు పడ్డారు. కానీ బయట వాళ్ళు అక్కర్లా, ఆ పార్టీలో వల్ల ఆ పార్టీ వాళ్ళకే చాలు కొట్టుకోవడానికి, తన్నుకు సావడానికి. అక్కడ అదే జరిగింది.
ఒకవైపు ఏమో విశ్వనాథ నాయుడు గారి వర్గం, మరోవైపు ప్రస్తుత ఇన్ఛార్జ్ రూపానందరెడ్డి గారి వర్గం. ఒకరినొకరు పరస్పర విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలతో బీభత్సం అనమాట, ఒక యుద్ధకాండం తలపించింది. సో మరి దీనికి సొల్యూషన్ ఏంటి? పార్టీ పెద్దల దగ్గర సొల్యూషన్ ఉంది తెలుసు. ఈ నియోజకవర్గంలో ఎవరు కాంప్రమైజ్ అయ్యే టైప్ కాదు. అసలు ఎన్నికలకు ముందు వచ్చిన రూపానందరెడ్డి గారికి అంత హవా ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అక్కడ జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కాస్త మెతక స్వభావంతో చూసి చూడనట్టు ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పూర్తి పెత్తనం ఉన్నప్పుడు, టీడీపీలో ఒక్కళ్ళ చేతుల్లోనే పెత్తనం పెట్టినప్పుడు మరి మిగిలిన వాళ్ళకి అన్యాయం జరుగుద్ది కదా. దట్టు ఆయన ఎన్నికలకు ముందే పార్టీలోకి వచ్చిన వ్యక్తి, మొదటి నుంచి ఉన్న వ్యక్తి కాదు. సో ఇట్లా ఇక్కడ విశ్వనాథ నాయుడు గారి సమస్య ఏంటంటే, ఆయన కూడా ఒక రకంగా సుదీర్ఘకాలం అక్కడ ఇన్ఛార్జిగా పనిచేయడం, ఆయన కూడా ఆయనకు వ్యతిరేకంగా ఒక బలమైన గ్రూప్ ఉండడం, ఆయన కూడా వర్గాలను కలుపుకోకుండా ఉండడం ఆయన సమస్య. సేమ్ ఆయన ఏదైతే తప్పు చేశారని చంద్రబాబు గారు భావించి అతన్ని పక్కన పెట్టారో, రూపానందరెడ్డి గారు చేస్తున్న తప్పు కూడా అదే. ఈయన కూడా గ్రూపులను కలుపుకోవట్లా, పార్టీని అందరిని ఒక తాటి మీదకి తీసుకురావట్లా. సో ఇద్దరు కూడా మరి ఈగోలో అహంభావమో, ఈగోయిస్టిక్కో, లేదంటే ఏం గొడవలు ఉన్నాయో తెలియదు, కానీ ఇద్దరు వీళ్ళకు తోడు పార్టీ అంటే అభిమానంతోనో, లేదంటే అక్కడ ఇన్ఛార్జిగా ఉండి పార్టీ కోసం పనిచేసిన నరసింహప్రసాద్ గారితోనో ఒక బలమైన వర్గం ఉంది. ఆయనకు 2024లో ఆయనకు సీట్ ఇస్తే బ్రహ్మాండంగా ఆయన గెలిచేవాడు. ఆయనకి సీట్ ఇవ్వాల, జనసేనకి ఇవ్వాలి కాబట్టి అది జనసేనకి ఇచ్చారు. పోనీ నరసింహప్రసాద్ గారికి ఏమైనా పదవి ఏమైనా మంచిది ఇచ్చి గౌరవించారంటే అది లేదు. ఆయన పార్టీ ప్రతిపక్షంలో ఉన్న 5 ఏళ్ళు కూడా ఆయన పార్టీ కోసం కష్టపడ్డాడు. సాంస్కృతిక విభాగం అధ్యక్షుడిగా ఉంటూ సోషల్ మీడియాలో మంచి మంచి రీల్స్, మంచి మంచి బైట్స్ చేశాడు. ఆయన సొంత డబ్బులు పెట్టుకున్నాడు ఒక రకంగా. ఆయనకు కూడా విలువ లేదు. సో ఇట్లా అంటే ఒక రకంగా పార్టీలో కొత్త లేయర్ నిర్మించారు. పునాదుల నుంచి ఉన్న లేయర్ను వదిలేసి, మొదటి నుంచి ఉన్న నాయకులను వదిలేసి కొత్తగా ఒక లేయర్ నిర్మించి ఇదే పార్టీ అని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అది అక్కడ నిజమైన కార్యకర్తలకు నచ్చక నిన్న రివర్స్ అయ్యారు. సో దీనికి ఒకటే పరిష్కారం వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఇన్ఛార్జి గారిని ఈయనొద్దు, ఒక నలుగురు ఐదుగురు కలిపి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అంటే కమిటీ ఒకటి వేయాలి అనేది వాళ్ళ ఆలోచన, వాళ్ళ ప్రతిపాదన. కానీ రూపానందరెడ్డి గారు ఎన్నికల్లో నేనే ఖర్చు పెట్టుకున్నాను కదా, మొత్తం నేనే చేశాను కదా అనేది ఆయన వర్గం వాదన. సో అందుకని మరి దీనికి పరిష్కారం లోకేష్ గారు ఏం చేస్తారో, చంద్రబాబు గారు ఏం చేస్తారో అనేది చూడాలి. ప్రస్తుతానికైతే దీని విషయంలో సీరియస్గా తీసుకునే దశలో కూడా పార్టీ పెద్దలు లేనట్టుగానే మనకు తెలుస్తాం. చూద్దాం ఏం జరుగుతుందని. Thank you.